Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈరోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. మారుతి సుజుకి S cross ZETA variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2016 7 నెలల బండి, హెచ్ఆర్ రిజిస్ట్రేషన్. నెంబర్ అయితే హైడ్ చేయడం జరిగింది. హెచ్ఆర్ రిజిస్ట్రేషన్ వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 73,000 తిరిగిందండి. 73,000, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా 2023 8వ నెలలో, 2023 8వ నెలలో 68,000కి సర్వీస్ అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ 73,000 అవుతుందండి ఒరిజినల్ రీడింగు. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్ది. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 70 to 80% tyre condition అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తాను కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి, చూడొచ్చండి మీరు. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉండే అప్రాను, ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది బండి. టైమింగ్ చైన్ చూసుకున్నట్టయితే మీకు కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. కంపెనీ యొక్క టైమింగ్ చైన్ ఉంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఇంజన్ అయితే సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. బాన్లెట్ పట్టి కూడా మీకు కంపెనీ నుంచి బాన్లెట్ పట్టి అయితే ఉందండి. హెడ్లైట్ల మీద కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఇంకా బండి కస్టమర్ కండిషన్లో ఉందండి. అందులో బండి దుమ్ము దుమ్ముగా అయితే ఉంది. బాన్లెట్ పట్టి కూడా చూసుకున్నట్టయితే మీకు బాన్లెట్ పట్టి కూడా కంపెనీ బాన్లెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క సీల్డ్ అయితే ఉంది. ఎటువంటి చేంజెస్ అయితే లేవు. వెహికల్ యొక్క total front look, side look చూసుకుంటే కూడా స్టాండింగ్ కూడా వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ చూసుకున్నట్టయితే మీకు 80% టైర్ కండిషన్ అవుతుందండి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ట్రాక్ నా దగ్గర అవైలబుల్గా అయితే ఉంది. మీరు కూడా షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి వెహికల్కి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ZETA variant vehicle. Reading చూసుకున్నట్లయితే 73,529 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Original vehicle, complete showroom track అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ వస్తాయి. ఒకసారి చూడొచ్చు మీరు. స్టీరింగ్ మ్యూజిక్ కంట్రోల్ సిస్టమ్ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది వెహికల్కి. ఈ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది వెహికల్కి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్, సీట్ కవర్ చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు, లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. ఆటో ఫోల్డ్ మిరర్స్ కూడా ఉంటాయి వెహికల్కి. లోపల నుంచి బటన్ ప్రెస్ చేస్తే మిరర్స్ అనేది ఫోల్డ్ అయిపోతాయి. ఒకసారి చూడొచ్చు. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసినా కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెదర్ సీట్ కవర్స్తో చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకున్నా కూడా మీకు 80% బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క టోటల్ స్టాండింగ్ బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ZETA variant అండి. HR registration vehicle. చూడొచ్చండి, బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒరిజినల్గా అయితే ఉంది బండి. ఇంకా బండి దుమ్ము ఉండడం వల్ల నీట్గా అయితే కనపడలేదు. బండి వాష్ చేసినామంటే ఇంకా చాలా నీట్గా అవుతుంది. అది కస్టమర్ కండిషన్ అయితే as it is customer condition అయితే వెహికల్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక 50% వరకు స్టెప్నీ టైర్ అవుతుందండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. ఒకసారి లుక్ చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇక్కడ బాడీ యొక్క డోర్ల యొక్క సీల్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉందండి. ఇది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు వెహికల్కి. 2 ఎయిర్ బ్యాగ్స్ అవుతుంది. కో డ్రైవర్ సైడ్ ఒకటి, డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. అన్న అన్న ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి S cross ZETA variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2016 ఏడో నెల బండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. నా దగ్గర ట్రాక్ కూడా అవైలబుల్గా ఉంది. మీరు నాకు ఫోన్ చేయండి, నేను ట్రాక్ కూడా పంపిస్తాను. నేను ఏ వెహికల్ కూడా వీడియో చేసినా అంటే ఫస్ట్ ట్రాక్ చెక్ చేసుకొని ఈ వెహికల్ కస్టమర్కి ఇవ్వచ్చు అన్నప్పుడు అయితే వీడియో చేస్తాను. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. నా దగ్గర ట్రాక్ కూడా అవైలబుల్గా అవుతుంది. నాకు ఫోన్ చేయండి, మీకు ట్రాక్ కూడా పంపిస్తాను. 2016 మోడల్, 2016 ఏడో నెల బండి, మారుతి సుజుకి S cross ZETA variant అండి. First owner vehicle. Front glass అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. 73,500 అయితే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేసి అది కూడా పంపిస్తాను నేను. దీని ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కీ అయితే ఉంటుంది. Keyless entry, push start button కూడా అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి వెహికల్కి. Vehicle original vehicle, 100% non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,25,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుందండి. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను. నా నెంబర్ ఫోన్ చేయండి. నేను ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరల వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.